Hello friends, welcome to my channel. Today మనం twenty ninth April twenty twenty ఫైవ్కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. మా ఛానల్ని గనక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డైలీ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. జనవరి మంత్ నుంచి అన్ని వీడియోస్ ఉన్నాయి, చూడని వాళ్ళు ఉంటే కనుక చూడండి. టుడే ఫస్ట్ టాపిక్ వచ్చేసి భారత్కు రఫేల్ ఎం జెట్లు. భారత నౌకాదళానికి అధునాతనమైన రఫేల్ మెరైన్ జెట్ల కోసం భారత్ అలాగే ఫ్రాన్స్ ఈ రెండు దేశాల మధ్య ఈ రెండు దేశాల ప్రభుత్వాల మధ్య రూపాయలు అరవై నాలుగు వేల కోట్ల ఒప్పందం కుదిరింది. దీని కింద ఈ ఒప్పందం కింద ట్వంటీ సిక్స్ రఫేల్ ఎం జెట్లు మన దేశానికి అందుతాయి. రఫేల్ ఎంను ఫ్రాన్స్కు చెందిన దసో ఏవియేషన్ సంస్థ ఉత్పత్తి చేస్తుంది. ఇవి రఫేల్ యుద్ధ విమానాలు ఏ దేశానికి సంబ ఏ దేశానికి సంబంధించినవి అంటే ఫ్రాన్స్ దేశం ఉత్పత్తి చేస్తుంది, భారత్కు పంపించనుంది. మొత్తం ట్వంటీ సిక్స్ రఫేల్ యుద్ధ విమానాలు ఏ సంస్థ ఉత్పత్తి అభివృద్ధి చేస్తుంది అంటే దసో ఏవియేషన్ సంస్థ. ఇది చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు కూడా మనం ముప్పై రెండు రఫేల్ యుద్ధ విమానాలను మన రఫేల్ జెట్లను మన భారతదేశానికి ఫ్రాన్స్ సంస్థ ఫ్రాన్స్ దేశం పంపించింది. అలాగే నెక్స్ట్ టాపిక్ గనక చూసినట్లయితే ఎల్ఆర్టీ వ్యాధికి ఇంజెక్షన్. అప్పుడే పుట్టిన చిన్నారులు పిల్లల్లో వచ్చేది ఎల్ఆర్టీడీ వ్యాధి, లోవర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ డిసీజ్. ఇది ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి. ఇది అప్పుడే పుట్టిన చిన్నపిల్లలకు వస్తుంది. ఈ వ్యాధికి సంబంధించి ఇంజెక్షన్ను, ఈ చికిత్సలో ఉపయోగించే మందును డాక్టర్ రెడ్డిస్ లాబొరేటరీస్ అందుబాటులోకి తీసుకురానుంది. బెపర్చూస్ అనే ఈ ఇంజెక్షన్ను మన దేశంలో పంపిణీ చేయడం కోసం సనోఫీ హెల్త్ కేర్తో భాగస్వామ్య ఒప్పందం కుదుర్చుకుంది డాక్టర్ రెడ్డిస్ ల్యాబొరేటరీస్. సో ఈ ఒప్పందంతో ఈ వ్యాధికి సంబంధించిన ఇంజెక్షన్ను మన దేశంలో అందుబాటులోకి తీసుకురానుంది. ఇది ఏ సంస్థ ఏ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది, అది ఏ వ్యాధికి చెందిన ఇంజెక్షన్, ఈ ఇంజెక్షన్ ఏంటి, బెపర్చూస్ అనే ఇంజెక్షన్ ఇది ఏ వ్యాధికి సంబంధించింది అంటే ఎల్ఆర్టీ ఎల్ఆర్టీడి. ఎల్ఆర్టీడి అంటే full form lower respiratory tract disease. అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే లోకాయుక్తగా జస్టిస్ రాజశేఖర్ రెడ్డి ప్రమాణ స్వీకారం. తెలంగాణ లోకాయుక్తగా జస్టిస్ ఏ రాజశేఖర్ రెడ్డి, ఉపలోకాయుక్తగా బిఎస్ జగ్జీవన్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వీళ్ళతో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రమాణ స్వీకారం చేయించారు. ఇది ఇది ఇండియన్ పాలిటీలో చాలా ఇంపార్టెంట్. లోకాయుక్త అంటే ఏంటి, ఉపలోకాయుక్త అంటే ఏంటి, వాటికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ చూసుకోండి. అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే నాగేశ్వర రెడ్డికి పద్మవిభూషణ్, బాలకృష్ణకు పద్మభూషణ్. ఇవి ఈ ఏడాది గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది పద్మ పురస్కారాలను. ప్రతి ఏటా కూడా గణతంత్ర దినోత్సవం సందర్భంగా పద్మ పురస్కారాలను కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. కానీ వాటిని అవార్డులను ప్రదానం చేసింది మాత్రం ఈ నిన్నటి రోజున తొలి విడతగా కొంతమందికి ప్రదానోత్సవం చేయడం జరిగింది. రాష్ట్రపతి భవన్లో నిన్న ఈ ప్రదానోత్సవం జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా మొత్తం నలుగురికి పద్మవిభూషణ్, పది మందికి పద్మభూషణ్, యాభై ఏడు మందికి పద్మశ్రీలు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రపతి చేతుల మీదుగా తెలుగు రాష్ట్రాలకు చెందిన జీర్ణకోశ వ్యాధుల ప్రముఖ వైద్య నిపుణుడు డాక్టర్ డి నాగేశ్వరరెడ్డికి పద్మవిభూషణ్, అలాగే ప్రముఖ నటుడు ఎమ్మెల్యే అయిన నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డులు అందించడం జరిగింది. ఇది మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కనుక ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. పద్మ పురస్కారాలు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇవి మన వీడియోలో పద్మ పురస్కారాలకు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్ వీడియో ఉంది, చూడండి. అలాగే నెక్స్ట్ ఈ ఏడాది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఏడుగురికి పద్మవిభూషణ్, పంతొమ్మిది మందికి పద్మభూషణ్, నూట పదమూడు మందికి పద్మశ్రీ పురస్కారాలు ప్రకటించగా అందులో డెబ్బై ఒకటి మందికి తొలి విడతగా నిన్న అవార్డుల అవార్డులు ప్రదానం చేశారు. పద్మశ్రీ పురస్కారాలు చాలా ఇంపార్టెంట్, వీటి నుంచి క్వశ్చన్ కంపల్సరీ వస్తుంది. నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే ముఖ్య సమాచార కమిషనర్గా చంద్రశేఖర్ రెడ్డి, సీఎం ముఖ్య కార్యదర్శిగా principal chief conservator of forest పీసీసీఎఫ్గా పనిచేస్తున్న డాక్టర్ డి రాజశేఖర్ రెడ్డిని రాష్ట్ర ముఖ్య సమాచార కమిషనర్గా నియమించనుంది. అలాగే next topic M C R H R D I vice చైర్పర్సన్గా శాంతికుమారి. మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ ఎంసీఆర్హెచ్ఆర్డిఐ వైస్ వైస్ చైర్పర్సన్గా ఏ శాంతికుమారి నియమితులయ్యారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న ఈమె ఈ నెల ముప్పైన రేపటి రోజున పదవి విరమణ అనంతరం దీనికి ఎంసీఆర్హెచ్ఆర్డిఐకు వైస్ చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరిస్తారు. ఇదే సంస్థకు డైరెక్టర్ జనరల్గా పూర్తిస్థాయి బాధ్యతలను కూడా ప్రభుత్వం అప్పగించింది. ఇంతకుముందు అంటే రేపటితో సిఎస్గా సిఎస్గా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలను పదవి విరమణ చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఈమె ప్లేస్లోకి నిన్నటి వీడియోలో మనం చూసాము, ఈమె ప్లేస్లోకి నూతన సిఎస్గా రామకృష్ణారావును ప్రభుత్వం నియమించింది.
నెక్స్ట్ టాపిక్ వచ్చేసి వైభవ్ సూర్యవంశీ. ఇది ఐపీఎల్కు సంబంధించి గుజరాత్ టైటాన్స్తో మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ ఓపెనర్ వైభవ్ సూర్యవంశీ పద్నాలుగు సంవత్సరాల వయసులో ముప్పై ఐదు బంతుల్లో శతకం పూర్తి చేసుకున్నాడు. ఆయన ఇన్నింగ్స్లో పదకొండు సిక్స్లు, ఏడు ఫోర్లు ఉన్నాయి. ఇది ఇది friends today twenty ninth April twenty twenty ఫైవ్కి సంబంధించిన important current affairs video. Video నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి, అందులో కూడా జాయిన్ అవ్వండి. మీకు ఇంపార్టెంట్ కంటెంట్ అందించడం జరుగుతుంది. Thank you.